ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే, ఒక దేశంలోనే మూడవ అతిపెద్ద పార్టీ అయినటువంటి ఒక పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్, సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన ఒక పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎంని పగలగొట్టినటువంటి దృశ్యాలు నేషనల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యి ఆంధ్రప్రదేశ్తో పాటు వైసీపీ పార్టీ యొక్క పరువు కూడా తీవ్రంగా పోయినట్టు కన్సిడర్ చేసుకోవచ్చు. అదే ప్లేస్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉన్నా ఇదే నేషనల్ వైడ్ వైరల్ అవుతుంది, అవ్వాలి కూడా. అట్లాగే తెలుగుదేశం పార్టీ పరువు కూడా పోయేది. అయితే ఆ ప్లేస్లో ఎవరున్నా సరే, ఏ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నా, జనసేన ఉన్నా, టీఆర్ఎస్ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, ఎవరికైనా ఇదే వర్తిస్తుంది. అయినా కూడా వైసీపీ పార్టీ వరకు ఆయన సస్పెండ్ చేయకపోవడం అనేది ఏదైతే ఉందో అత్యంత నీచమైనటువంటి అంశం. దాంతోపాటు సస్పెండ్ చేయకపోగా ఇంకా ఆయన్ని వెనకేసుకొస్తుంది ఆ పార్టీ. బయట రిగ్గింగ్ జరిగింది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టారు, ఆ తెలుగుదేశం పార్టీ అనుచరులు ఏవో చేశారు, అందువల్ల చేశారు. డెఫినెట్లీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు చేస్తే వాళ్ళ మీద కూడా లీగల్గా చర్యలు తీసుకోవాలి. మీ చేతిలో మీడియా ఉంది కదా, తెలుగుదేశం పార్టీకో మీడియా ఉంది, వైసీపీకో మీడియా ఉంది. ఆ స్పాట్లో అక్కడే మీడియాని పిలిచి జరిగిన విషయాలు ఎక్స్ప్లెయిన్ చేయాలి ఒకటి. రెండోది, అక్కడ పోలీసులు నిద్రపోతున్నారా ఆ విషయం గురించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక భారీ ఉద్యమాన్ని తెరదీయాలి. వెంటనే స్పాట్లో అక్కడే తన యొక్క అనుచరుల ద్వారా వాళ్ళు ఉపయోగించి అక్కడే ధర్నా చేయడం కూడా చేస్తే మీడియాలో హైలైట్ అయ్యేది, వెంటనే ఎలక్షన్ కమిషన్ అలర్ట్ అయ్యేది. మూడో ఎలక్షన్ కమిషన్ అఫీషియల్స్ ఉన్నారు, అబ్జర్వర్స్ ఉన్నారు, వాళ్ళందరినీ రంగంలోకి దించాలి. మీరు ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే ప్రభుత్వానికి ఉండి అది కూడా చేయలేకపోవడం ఏంటి? అవన్నీ చేయకుండా వెళ్ళి ఈవీఎంను బద్దలు కొడతారు, దాన్ని సపోర్ట్ చేస్తారా మీరు? అసలు బుర్రా ఏమైనా పనిచేస్తుందా? ఇదే పని tdp వాళ్ళు రేపు tdp వాళ్ళకి సంబంధించి కూడా వీడియోలు వస్తే రేపు పొద్దున వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే వాళ్ళని కూడా ఇట్లాగే అడగాలి మనం. అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు. ఏ పార్టీ చేసిన వాళ్ళు, వాళ్ళు ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అన్నీ అనవసరం. సామాన్యుడు చేసినా ఒక ఎమ్మెల్యే చేసినా, ఎందుకంటే ఎమ్మెల్యే చేస్తే ఇంకా బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్న వ్యక్తి చేశాడు కాబట్టి ఎక్కువగా క్వశ్చన్స్ ఉంటాయి. సామాన్యుడు చేస్తే ఈ పాటి కూరుకునేవారు, లోపలేసి ఇరగ్గొట్టేవారు, అప్పటికప్పుడే కొట్టేవారు. అంటే ఒక ఎమ్మెల్యేకి ఉండేటువంటి ప్రివిలేజ్ ఎంత దారుణంగా ఉందో చూడండి. వాళ్ళు చెప్తున్నటువంటి రీజన్స్ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రిగ్గింగ్ చేశారు, అందువల్ల ఆయన ఇలా చేశారు, ఎందుకు అట్లా జస్టిఫై చేసేస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు రిగ్గింగ్ చేయలేదని వాళ్ళు ఏమో అమాయకులు నేను అంటలా, ఖచ్చితంగా జరిగే ఉంటుంది. దాని మీద తీసుకునేటువంటి చర్యలు ఇవి కాదంటున్నాను నేను. మీరు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పోరాడి, ఎంతకాలం అయినా సరే పోరాడి ఆ పోలింగ్ బూత్ వరకు, లేదా ఒక 7 పోలింగ్ బూత్లు అంటున్నారు, 7 పోలింగ్ బూత్ల వరకు మళ్ళీ రీఎలక్షన్ ఇవ్వాలి కాకపోతే ఒక ఏడాది తర్వాత అయినా జరిగేలాగా మీరు పోరాటం చేయాలి. అట్లా స్ట్రిక్ట్ నార్మ్స్ని ప్లాన్ చేసుకుని ఉన్నాం మనము. వాళ్ళు రిగ్గింగ్ చేశారు, గొడవ చేశారు, అనుచరులు కొట్టారు. ఇప్పుడు ఈయన కొడితే ఈయన తిరిగి వాళ్ళని కొడితే నేను దాని గురించి తప్పట్లా, అట్లా చేసుకోండి, మీరు సావు మీరు చావండి. ఆల్రెడీ ఉన్నటువంటి ఒక రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఈవీఎం మెషిన్ మీద దాడి చేయడం ఏంటి? ఇది ఎంత రాజ్యాంగాన్ని మీరు తొంగలో తొక్కుతున్నారు. అది tdp ఎమ్మెల్యే చేసినా వైసీపీ ఎమ్మెల్యే ఎవడైనా చేయనివ్వండి, అది మ్యాటర్ అసలు పార్టీకి సంబంధించి కాదు. దాన్ని ఇంకా వెనకేసుకొస్తారా మీ మీడియా? మీరు మీడియా వదిలేండి, మీడియాకి సిగ్గు సరలేదు, tdp మీడియాకి సిగ్గులేదు, వైసీపీ మీడియాకి సిగ్గులేదు, వదిలేండి. ఎథికల్గా ఒక పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఎంత పెద్ద తప్పు చేస్తే, ఇంత ప్రపంచం అంతా సిగ్గుతో ఊస్తుంటే ఇంకా వ్యక్తిని మీరు సస్పెండ్ చేయకపోగా సపోర్ట్ చేస్తారా?
తెలుగుదేశం వాళ్ళు చేసినా సరే ఇదే తప్పు కదా అది. ఎందుకు అట్లా ఇంత ఇన్సెక్యూర్డ్గా ఎందుకు తయారవుతున్నాయి ఈ పార్టీలు? రిగ్గింగ్ చేశారు, అనుచరుల మీద దాడి చేశారు, మీరు వాళ్ళతో గొడవ పడడం అదే తప్పు. లేదు అది కూడా లీగల్గానే పోరాడాలి. లేదు ఏదో ఆవేశంలో కొట్టారు, ఏదో గొడవ పడ్డారు, తర్వాత మీరు కోర్టులో చూసుకుంటారు. రాజ్యాంగబద్ధంగా ఉన్నదాన్ని పగలగొట్టడం ఏంటి? మళ్ళీ దాన్ని చూసి ఎవడో వచ్చి మమ్మల్ని ఏదో పొడతామో ఏదో తిట్టడమో కొట్టడమో చేశాడు అనుకోండి, మళ్ళీ వాళ్ళ అనుచరులు అతను కొట్టారనుకోండి, మళ్ళీ అతన్ని వాళ్ళు వెళ్ళి ఈ అనుచరుల ఇళ్ళ మీద దాడి చేశారనుకోండి, ఇట్లా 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 పెరుగుతూ పెరుగుతూ వెళ్ళిపోతుంది కదా. మీకు బాధ్యత అనేది ఎక్కడ ఉంది దీంట్లో? అసలు మీ రాజ్యాంగానికో కోర్టులకో పోలీసులకో లేకపోతే వ్యవస్థకో ఏం విలువిస్తున్నట్టు? పోలీసులు అటువైపే ఉన్నారని అనుకుందాం, కూటమి వైపే మొగ్గు చూపిస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ చూపిస్తుంది. మీ చేతిలో మీడియా ఉంది కదా, ప్రజల ముందు నిజాలు చెప్పే ప్రయత్నం ఎందుకు చేయాలా? పగలగొట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అనేది ఇక్కడ బిగ్గెస్ట్ క్వశ్చన్. దానికి ఈ వైసీపీలో ఎవ్వరూ సమాధానం చెప్పట్ల. కేవలం అవతల చేశాడు అది కనిపించట్లేదు. డెఫినెట్లీ కనిపిస్తుంది, వాళ్ళనే తప్పుపడుతున్నా ఫస్ట్ నేను. రిగ్గింగ్ చేసిన tdp వాళ్ళనే చేశారనే వీడియోలో ఉన్నటువంటి వాళ్ళనే tdp వాళ్ళనే తప్పుపడుతున్నా. వాళ్ళతో పాటు దానికి రియాక్షన్ ఇది కాదు, ఇది కాదు రియాక్షన్, ఈ రకమైనటువంటి రియాక్షన్ కాదు ఉండాల్సింది. రేపు పొద్దున ఎవడో మర్డర్ చేస్తాడు, దానికి పగలగొట్టాడు అని చెప్పి మర్డర్ చేస్తే ఎవడో వచ్చి రేపు పొద్దున ఏమన్నా అర్థం ఉందా అసలు? ఎందుకు ఇంత ఫూలిష్గా తయారవుతున్నారు జనాలు? పార్టీలు మినిమం ఎథిక్స్ వదిలేసి కనీసం అతన్ని సస్పెండ్ చేయకుండా ఇంకా సపోర్ట్ చేయడం ఏంటి? తెలుగుదేశం వాళ్ళు చేసినా సరే ఇట్లాగే వాళ్ళు రేపు పొద్దున చేస్తారు కదా. మీరు ఇంకా ఆ వ్యక్తిని సస్పెండ్ చేయాలి వెనకేసుకొస్తున్నారు. ఇంకో వీడియో బయటకు వస్తుంది, అందులో ఎమ్మెల్యే tdp వాడు ఉన్నాడు, అతను ఇది చేశాడు, ఇట్లాగే చేశాడు సేమ్ యాజ్ it is. రేపు tdp వాళ్ళు కూడా అతను సస్పెండ్ చేయరు, వాళ్ళు కూడా సిగ్గు లేకుండా వెనకేసుకొస్తారు. ఎందుకంటే మీరు ఇట్లా చేశారు కాబట్టి రేపు అట్లా అట్లా దాన్ని వాడుకుంటారు. ఒక ఎథిక్స్ అనేవి, ఒక ప్రొసీజర్ అనేది, ఒక ప్రాసెస్ అనేది, ఒక రాజ్యాంగబద్ధమైన విధానాలు అనేవి మొత్తం గాల్లోకి వదిలేస్తే అసలు ఎందుకు నడుపుతున్నాం దేశాన్ని, ఎందుకు పెడుతున్నాం ఎలక్షన్లు? ఒకరినొకరు అందరూ పొడి చేసుకోండి, మిగిలిన వాళ్ళు బతకండి.